రైతు సోదరులందరికీ నమస్కారము. నా పేరు వచ్చి మనోహర్. మాది ఎల్ఆర్బైలు, చర్లమ్మకలపల్లి పోస్టు, పుంగనూరు మండలము. చూడండి, మా తోట ఇప్పుడు ఎంసీ ఎక్స్ట్రా వాడినాము. బాగా గ్రీనెస్ కానీ పిలకలు రావడం కానీ చాలా బాగా వచ్చింది. చూడండి, హైట్ కూడా నా నా హైట్ ఉంది దగ్గర దగ్గర, చాలా బాగుంది. నల్లపూర్ కట్టినాము, దాన్ని కూడా దాటుకొని మళ్ళీ వచ్చినాయి. ఎంసీ ఎక్స్ట్రా వాడుకోండి, చాలా బాగుంటుంది. పూత రాలకుండా కావాలంటే ఎంసీ సెట్ వాడుకోండి, చాలా బాగా వస్తుంది. M C set M S M C extra వాడిన తర్వాత చాలా బాగా వచ్చింది. చూడండి, తోట అంతా కూడా ఫుల్ గ్రీన్నెస్గా ఉంది. తర్వాత నేను థర్టీ సెవెన్ థర్టీ సెవెన్ కూడా వదిలాను, అది కూడా రిజల్ట్ బాగానే ఉంది. అది మీరందరూ రైతులందరూ చూసి తోట ఎట్లుందో చూసి గమనించుకొని ఒకసారి మీరు కూడా వదులుకుంటే బాగుంటుంది అనుకుంటాను. చూడండి, చాలా బాగుంది తోట అయితే, హైట్ కూడా బాగా వస్తుంది. పిల్లకలు కూడా చూడండి, ఇప్పుడు కూడా ఫస్ట్ కటింగ్ అయింది మంది, కానీ ఇప్పుడు హైట్ కూడా చాలా వస్తుంది చూడండి. పిలకలు కూడా బాగా వస్తున్నాయి. ఓకేనండి.